మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, నేను గత కొంతకాలంగా అనుకుంటున్నటువంటి youtube chanel ఏర్పాటు ఇప్పటివరకు కొంతవరకు సాధ్యమైంది. అది 5వ తేదీన పెద్దలు హిందూ సంఘాల ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం జరిగింది. అందరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఈ యొక్క dhi voice YouTube channel ప్రారంభోత్సవానికి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు. మీ అందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ముఖ్యంగా నేను పలానా గెస్ట్ వస్తూ ఉన్నాడు, ముఖ్య అతిథి వస్తా ఉన్నాడని చెప్పేసి ఎవరికి చెప్పకుండా, ఎవరి చేత ప్రారంభం చేస్తూ ఉన్నామని చెప్పకుండా, మేము ఛానల్ ప్రారంభం చేస్తూ ఉన్నాం రండి అని చెప్పితే అందరూ కూడా నా మీద అభిమానంతో ఇక్కడ దాకా వచ్చి మీకు ఆశీస్సులు అందజేశారు. మీ అందరికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు మనము ఏదైతే dhi voice అనే youtube chanel ప్రారంభం చేసుకున్నామో, ఈ youtube chanel కేవలం మా కోసం కాదు, మన అందరి కోసం ఒక వేదిక కావాలి, అది ఏర్పాటు చేయడం గొప్ప లక్ష్యంతో ఈ యొక్క youtube chanel ప్రారంభం చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా అర్థం చేసుకోండి, మన యొక్క ఈ dhi voice అనే యొక్క యూట్యూబ్ ఛానల్కు మీ వంతు సపోర్టుగా నిలవండి. మన యొక్క ఛానల్ని కూడా Subscribe చేసి మరి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. తద్వారా ఈ ఛానల్ యొక్క రీచ్ కూడా పెరిగి ప్రతి ఒక్కరు చేరుతుంది. మనం ఏదైతే dhi voice అనే యొక్క youtube chanel వేదిక ద్వారా వినిపించే గళాన్ని ఏదైతే ఉందో హిందూ సమాజానికి చేరివేసే యొక్క సమాజాన్ని జాగృతం చేసి మన యొక్క ధర్మాన్ని, సంస్కృతిని కాపాడుకున్నటువంటి ప్రయత్నము ఏదైతే ఉందో దానిలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఇప్పటికీ ఈ యొక్క youtube chanel అయితే ప్రారంభం చేసుకున్న చాలా గొప్పగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా కార్యక్రమం జరిగింది. స్వామీజీలు, హిందూ సంఘాలు, మిత్రులు, సేవలు అందరూ కూడా వచ్చి ఆ యొక్క వేడుకలో పాల్గొన్నారు. ప్రతి ఒక్కరు కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక dhi voice అనే youtube chanel ఏదైతే ఉందో దీనికి మీ అందరూ సపోర్ట్గా నిలవాలని చెప్పేసి కోరుతామని, దయచేసి మీరందరూ కూడా Subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని చెప్పేసి కోరుతూ మీ thadoju srinivasa chary, rashtriya Shivaji sena. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.